ఏడవది ఇక్కడ మనం గమనించినప్పుడు ఏడవది చూస్తుంటే విగ్రహారాధికులు. ఎవరు వీళ్ళంటే విగ్రహారాధికులు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో మొట్టమొదటిగా ధర్మశాస్త్రంలో దేవుడిచ్చినటువంటి మాటలు, ఆకాశమందైనను భూమి ఎందైనను భూమి క్రింద ఉండు నీళ్ళ ఎందైనను నువ్వు సాగిలపడుటకు ఏ రూపమునైనా చేసుకొనకూడదు. అంటే విగ్రహం అనేది నీ ఎదుట కనబడకూడదు. ఇలా లోకంలో మనం గమనించినప్పుడు క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారు, దేవుని వెంబడిస్తున్నాం అనుకున్నటువంటి వారు ఇలా అనేక రకాలైనటువంటి పద్ధతులను, విగ్రహ సంబంధమైనటువంటి వాటిని అనుసరించి జీవించే వారిని చూస్తాం. ఇలా విగ్రహం దేంతో పోల్చబడిందంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో చెప్పాడు, నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు తల్లినైనను తండ్రినైను సహోదరునైను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. ఏది విగ్రహం అని అంటే దేవుని కంటే ఏదైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తావో అదే నీ హృదయంలో విగ్రహముగా ఉన్నట్లుగా చెప్పబడుతున్నట్లుగా చూస్తాం.